ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రంలో నలభై సంవత్సరాల నుంచి ఎవరితో పొత్తులు పెట్టుకుంటాడు ఎవరు నల్ల షర్ట్లు వేసుకుని తిడతాడు అందితే జుట్టు పట్టుకుంటాడు అందపోతే కాళ్ళు పట్టుకుంటాడు చంద్రబాబు నాయుడికి అధికారం కావాలి ఆ అధికారం అతను ఒక్కడిగా వైసీపీ మీద పోటీ చేస్తే ఎట్టి పరిస్థితుల్లో గెలవడని అతనికి తెలుసు కాబట్టి పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళి పవన్ కళ్యాణ్ కాళ్ళు పట్టుకున్నాడు పవన్ కళ్యాణ్ గొంతు కోసాడు బీజేపీని గతంలో కలిసి పోటీ చేసి అది మతత్వ పార్టీ అని చెప్పాడు దానివలన ముస్లింలు ఇబ్బంది పడుతున్నారని చెప్పాడు ఆ పార్టీతో పొత్తు పెట్టుకుని నేను తప్పు చేశానని చెప్పాడు మళ్ళీ ఈరోజు ఢిల్లీ వెళ్ళి పవన్ కళ్యాణ్ చంద్రబాబు మూడు రోజులు పడిగాపులు పోయాడు అక్కడ అమిత్ షా గారు చెప్పినటువంటి ఆరు పార్లమెంట్లు పది అసెంబ్లీలు అడి అడిగినాయి తిక్కురు మనకుండా ఇచ్చి ఈ అక్కడ దెబ్బ మొహం వేసుకుని అడుగు తిన అక్కడ కూర్చుని పొత్తు పెట్టుకుని వచ్చి బీజేపీ ఎవరు అడిగారు మోడీ గారు అడిగారు అమిత్ షా అడిగాడు చంద్రబాబుని బాబుగారు బాబుగారు పొత్తు పెట్టుకుందామని ఇవన్నీ సొల్లు కవురు ఈ రాష్ట్రం ఉన్నటువంటి మైనార్టీస్కి తెలుసు క్రైస్తవులకి తెలుసు హిందువులకి తెలుసు చంద్రబాబుకి దేవుడి మీద నమ్మకం లేదని ఏ మతాన్ని కూడా గౌరవించడని ఏ కులాన్ని కూడా గౌరవించడని అతని అధికారం అనేటువంటి కులాన్ని తప్పించి దానికోసం గాడిది కాళ్ళైనా పట్టుకుంటాడు లేకపోతే ఏ అడ్డమైనటువంటి గడ్డి కరోటకు కూడా వెనకాడినటువంటి నీచుడు నికృష్టుడు చంద్రబాబు అని చెప్పి రాష్ట్రంలో ముస్లింస్కి తెలుసు క్రైస్తవులకి తెలుసు హిందువులకి తెలుసు అందరికీ తెలుసు ఆ తెలుగు తమ్ముళ్ళకి ఎన్నో ఆయన వెనకాల తిరుగుతున్నటువంటి ఆ పనికి రానటువంటి పది మందికి తప్పించి అందరికీ తెలుసు వాళ్ళు భయపడుతున్నారు అంటున్నారు ఇప్పుడు జనరల్గా ఏంటంటే వాలంటీర్లు ఐదు సంవత్సరాల నుంచి ప్రజలతో కలిసి వాళ్ళకి కావాల్సినటువంటి ప్రతి అవసరాన్ని తీర్చినటువంటి వ్యక్తుల్లో వాలంటీర్లు ఉన్నారు వాలంటీర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వాలంటీర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉంటారు వాలంటీర్లను నియమించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాబట్టి వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తే కొంత ఓటు వైసీపీకి మళ్ళేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళ మీద దుష్ప్రచారం చేయాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఆడాలని వాలంటీర్లు వస్తే తలుపులు తీమాకండి వాలంటీర్లు మహిళలనే ట్రాప్ చేసి విదేశాలకు అమ్మేస్తున్నారని చెప్పి రకరకాలుగా ప్రజలను భయపెట్టే ప్రయత్నం చేశాడు మరి చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్లు అంటే మూటలు మోసే ఉద్యోగం కుండలు గడిగే ఉద్యోగం వాళ్ళకు వాళ్ళకు ఉద్యోగాలు అయ్యి వాళ్ళకి పనికి మాలిన చెప్పి చంద్రబాబు నాయుడు గారు తిట్టాడు మళ్ళీ ఏంటంటే వాలంటీర్లకు జీతం పెంచాను వాలంటీర్లకు జీతం ఏం పెంచడం వాలంటీర్లను పీకేసి జన్మభూమి కమిటీలు అని చెప్పి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను పెట్టుకుని వాళ్ళకి ఇచ్చుకుంటాడు జీతాలు వాళ్ళతో కరప్షన్ చేయించుకుంటాడు గతంలోలాగా వీళ్ళందరినీ ఇంటికి పంపించేస్తాడు కాబట్టి వాలంటీర్లకి ప్రజలకి మంచి సంబంధాలు ఉన్నాయి వాలంటీర్లు ప్రజలు ఐదు సంవత్సరాలు వాలంటీర్లు ప్రజలకు సేవ చేశారు వాళ్ళు ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేస్తారేమో ఏమైనా ఒక నాలుగు ఓట్లు వైసీపీకి అనుకూలంగా ఎంచుతారేమో కాబట్టి వాళ్ళ మీద మహిళలు ఎత్తుకుపోతారని వాళ్ళు పనికి మాలినని వాళ్ళు స్లేపర్ సెల్స్ అని చెప్పి ఇట్లా పిచ్చి మాటలు చదువుతున్నాడు వాలంటీర్లని మళ్ళీ జీతాలు పెంచుతాను అంటాడు వాళ్ళకి వీళ్ళని ఉంచుతాడా చంద్రబాబు నాయుడు ఉంచితే వస్తే మేం పెట్టినటువంటి వాలంటీర్లు ఉంచుతాడా ఈ రాష్ట్రం ఉన్నటువంటి రెండు లక్షల మంది వాలంటీర్లు పీకేసి తెలుగుదేశం పార్టీ జన్మభూమి కమిటీ సభ్యులను పెట్టుకుని వాళ్ళకి జీతాలు పెంచుకొని వాళ్ళకి జీతాలు ఇచ్చుకుంటాడు వీళ్ళందరినీ రోడ్డు పాలు చేస్తాడు ఇప్పటికే పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు కానీ విషంగా ఒప్పుతున్నారు వాళ్ళ మీద కాబట్టి వాలంటీర్లు ఏమి అమాయకులు కాదు వాళ్ళు చదువుకుని ప్రజలకి అన్ని వివరంగా చెప్పేటువంటి వ్యక్తులు వాళ్ళు చేయాల్సినటువంటి కార్యక్రమాలు ప్రభుత్వం తరఫున ఉన్నటువంటి కార్యక్రమాలు వాళ్ళు చేస్తారు ఒక పౌరుడిగా ఒక పౌరురాలిగా ఈ రాష్ట్రంలో ఏది మంచి ఏది చెడు వాళ్ళకు స్వతంత్రంగా ఎవరికైనా సరే ఓటు వేసుకునేటువంటి హక్కు ఉంటుంది అదే విధంగా వాళ్ళకి మంచి అన్నది ప్రజలకు చెప్పేటువంటి హక్కు కూడా వాళ్ళకు ఉంటుంది అది ఎలక్షన్ కమిషనో లేకపోతే జ్యుడిషియల్లో ఎవరు కూడా ఆపటాకి సంబంధించినటువంటిది కాదు ప్రభుత్వ ఉద్యోగైనా ఓటేసుకోవచ్చు ప్రభుత్వ ఉద్యోగం ఓటేసుకోకూడదా ప్రభుత్వ ఉద్యోగి వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళ బంధువులకో వాళ్ళకు పలానా వాళ్ళకో ఓటేయమని చెప్పి చెప్పేటువంటి హక్కు లేదా ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి బహిరంగంగా వచ్చి ఎన్నికల్లో ప్రచారం చేయకూడదు కాబట్టి వాలంటీర్లని నేనే ఉద్రెత్తానని కుసేపు జీతాలు పెంచానని కుసేపు కొంతమంది సేపేమో స్పర్ స్లీపర్ సెల్స్ అని కొంతమంది సేపేమో పనికి మాన మోటార్ మోసేవాళ్ళు అని కొంతమంది ఏమో ఆడపిల్లని ట్రాపింగ్ చేసి విదేశాలకు అమ్ముకుంటున్నారని ఇట్లా రకరకాలుగా ఏం చేయాలో తెలంగాణ పరిస్థితిలో చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కొట్టుమిట్టు ఆడుతున్నారు చంద్రబాబు నాయుడికి ఇప్పుడు జరిగే ఎన్నికలు ఆఖరి ఎన్నికలు ఇవి ఆ తర్వాత ఎన్నికలైపోయినాక జూన్ నాలుగో తారీఖు తర్వాత చంద్రబాబు నాయుడు పేరెత్తేవాడు కూడా ఈ రాష్ట్రంలో ఎవడు ఉండడు ఇప్పుడు వాలంటీర్ అనేవాడు ప్రజలకి ఎంత అవసరమో ప్రజలతో ఎటువంటి సంబంధాలు ఉన్నాయో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడేటువంటి మాటలు చంద్రబాబు మాట్లాడేటువంటి మాటలు వాళ్ళు పది లక్షల మందితో బహిరంగ సభ అంటాడు పది లక్షల మంది బహిరంగ సభలో చంద్రబాబు ఏం మాడతాడు మోడీ గారు వచ్చినప్పుడు వాలంటీర్ల గురించి మాట్లాడు అంటే వాలంటీర్ అనేవాడు పేరు చదివితే చంద్రబాబు నాయుడు పోసుకుంటున్నాడు వాలంటీర్ పేరు చూస్తే చంద్రబాబు నాయుడు డైరెక్ట్గా పోసేసుకున్నాడు ఎందుకు వాలంటీర్కి ప్రజలకి మంచి సంబంధాలు ఉన్నాయి వాళ్ళకి వీళ్ళకి ప్రతి వాలంటీర్కి ఒక యాభై అరవై ఇళ్లతో మంచి సంబంధాలు ఉన్నాయి వాళ్ళు వెళ్ళి కనుక తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఈ రకంగా ఉంటుంది వైసీపీ అధికారంలోకి వస్తే ఈ రకంగా ఉంటుంది మీరు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు చెప్తారేమో చెప్తే ఒక్కొక్క క్లస్టర్లో ఒక నాలుగైదు కుటుంబాలు కనుక మారిపోతే చంద్రబాబు నాయుడికి అవి వచ్చి ఇరవై మూడు సీట్లు కూడా పోయి ప్రతిపక్ష హోదా కూడా పోద్దేమో అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్లు చూసి బయలు భయపడుతున్నాడు వాలంటీర్ అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలకి మధ్యలో వారదులుగా బ్రహ్మాండంగా పనిచేసినటువంటి వ్యవస్థ అది ఆ వ్యవస్థనే ఎన్నికల్లో మేము ఉపయోగించుకోవాల్సిన అవసరం లేదు వాలంటీర్ అనేటువంటి ప్రతి వ్యక్తికి కూడా ఏది మంచి ఏది చెడు వాళ్ళు చదువుకున్న వాళ్ళు యువకులు ఎక్కువ మంది ఉన్నారు గ్రామ ప్రాంతంలో కానీ పట్టణ ప్రాంతంలో కానీ వాళ్ళు వాళ్ళకి ఏది మంచి అనిపిస్తే అది డెఫినెట్గా ప్రజలకు చెబుతారు వాళ్ళకి ఏది ఏది మంచి అయితే ఏ పార్టీ అధికారంలో ఉంటే మంచి అయితే అది బెటర్ పార్టీ అని చెప్తారు డెసిషన్ అయితే ప్రజలే కదా చెప్పడం వరకు ఇలా బాధ్యత ఉంటుంది ఉంటే కాదు బలవంతంగా తీసుకొచ్చి ఆ పార్టీకి వాళ్ళని ఈ పార్టీకి ఈ పార్టీకి